Hello, welcome to cook and look. ఈరోజు మన కుక్ అండ్ లుక్లో చాలా ఈజీ అయిన టేస్టీ అయిన చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడాల్సిందే, ఎందుకంటే నేను తమ్నైల్లో చికెన్ ఫ్రై కోడి వేపుడు అని పెట్టి ఒక రెసిపీ మాత్రమే షేర్ చేయట్లేదు. ఇదే ప్రాసెస్లో మీకు 4 రెసిపీస్ని ఇంట్రడ్యూస్ చేస్తాను. దాంతో పాటుగా ఆ రెసిపీస్ ఏ కాంబినేషన్తో తింటే బాగుంటుందో కూడా మీతో షేర్ చేసుకుంటాను. చికెన్ ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదు భయపడడానికి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్తోనే చేసేద్దాం. ముందుగా దీనికోసం ఒక 2 పేస్టులు తయారు చేసి పెట్టుకోవాలి. దానికోసం 1 టేబుల్ స్పూన్ దోసపప్పు, 1 టీ స్పూన్ గసగసాలు ఒక బౌల్లో, ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. తర్వాత వీటిని నీరు పోసుకొని బాగా 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇవి నానేలోపు మనకి మిగతా ప్రాసెస్ అంతా అవుతుంది. ఇప్పుడు మంచిగా వాష్ చేసుకున్న చికెన్ తీసుకొని చిటికెడు పసుపును వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న సాల్ట్ని పసుపుని బాగా మిక్స్ చేసుకొని పప్పు నానే వరకు, దోసపప్పు నానే వరకు దీన్ని కూడా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ పేస్ట్ కోసం 7-8 వెల్లుల్లి, 2 ఇంచుల అల్లం, ఒక మీడియం సైజు ఒక పెద్ద ఆనియన్ తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న మీడియం సైజ్ టమాటో, ఆనియన్ కన్నా టమాటో కొంచెం చిన్నగా ఉండాలి, సో ముక్కలుగా కట్ చేసి వేసుకొని దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టిన ఎండుమిర్చి ఉంది కదా, వాటిని కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. తర్వాత గసగసాలు, దోసపప్పుని కూడా పేస్ట్ చేసుకొని ఇలా 2 పేస్టులని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోగా చికెన్ అనేది మ్యారినేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడయ్యాక బిర్యానీ ఆకును, ఒక పెద్ద బిర్యానీ ఆకును తుంచి వేసుకోవాలి. తర్వాత చిన్న కప్పు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఐరన్ కడాయిని యూజ్ చేస్తున్నాను. ఐరన్ కడాయి అనేది ఫ్రైస్కి, చికెన్ ఫ్రైస్కి, రైస్ ఐటమ్స్కి చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఐరన్ కడాయి యూజ్ చేయడం కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఇందులోకి 2 రెబ్బల కరివేపాకుని తీసుకొని వేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు అనేది చికెన్ ఫ్రైకి మంచి అరోమాని ఇస్తుంది, స్కిప్ మాత్రం చేయకండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ముందుగా మ్యారినేట్ చేసుకున్న అర కేజీ చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పటి వరకు నేను చెప్పిన మెజర్మెంట్స్ అన్నీ అర కేజీ చికెన్కి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ రిలీజ్ అయ్యాక మనం మనకు సరిపడా కారాన్ని వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు మ్యారినేట్ చేసిన చికెన్లో సాల్ట్ కలిపాం కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. మసాలాలన్నీ వేసిన తర్వాత అప్పుడు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారంటే చికెన్ పీస్ అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే కట్ అయిపోతుంది ఇలా తుంచగానే. సో ఈ టైంలోనే మనం ముందుగా చేసుకున్న టమాటో, ఆనియన్, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను స్టార్టింగ్ వీడియోలో చెప్పినట్టు మీకు 4 రెసిపీస్ని ఇంట్రడ్యూస్ చేస్తానన్నాను కదా, ఇక్కడే ఈ రెసిపీ అనేది మా అమ్మ రెగ్యులర్గా చేసిన చికెన్ కర్రీ. ఇది అన్నంలోకి సూపర్ ఉంటుంది. తర్వాత ఇప్పుడు దోసపప్పు గసగసాల పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఐరన్ కడాయి కాబట్టి బాగా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇక్కడ చూస్తూ ఉంటే దోసపప్పు పేస్ట్ అనేది ఫ్రై అయిపోయి బాగా ఆయిల్ అనేది రిలీజ్ అయిపోయింది. ఇక్కడ ఆల్మోస్ట్ పేస్ట్స్ అన్నీ చాలా బాగా కుక్ అయిపోయాయి. చికెన్ కూడా బాగా కుక్ అయింది. ఈ టైంలో 1 tea spoon chicken masala, 1 tea spoon ధనియాల పౌడర్, 1 tea spoon garam masala add చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా చిన్న చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఇది రెండో రెసిపీ, నేను రెగ్యులర్గా చేసే chicken curry. Bagara rice and రైస్లోకి ఇది సూపర్ డెడ్లీ కాంబినేషన్. కాకపోతే కొంచెం వాటర్ వేసి కుక్ చేస్తాం గ్రేవీ లాగా, అంతే. ఇక్కడ ఆల్మోస్ట్ చికెన్లో గ్రేవీ అంతా ఇంకిపోయింది. సో సెమీ ఫ్రై అయిందనమాట. ఈ సెమీ థిక్ ఫ్రై అనేది పూరీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది, మంచి కాంబినేషన్. ఇది థర్డ్ రెసిపీ. ఇప్పుడు మంచి రెస్టారెంట్ స్టైల్ అథెంటిక్ టేస్ట్ రావడానికి మనం మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి, 1 టీ స్పూన్. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇక ఎండింగ్లో మళ్ళీ కూడా కొంచెం కొత్తిమీరని కొంచెం వేసుకొని తర్వాత లాస్ట్లో అండ్ కొంచెం కసూరి మేతి అనమాట, కొంచెం అనమాట, ఎక్కువ వేసుకోకూడదు, చేదొచ్చేస్తుంది. కొంచెం బాగా క్రష్ చేసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు ఫైనల్ టచ్ వచ్చేసరికి జీడిపప్పు అండ్ పచ్చిమిర్చి. ఈ జీడిపప్పు వేసేలోపు నేను ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు లాగించేసాను, నాకు చాలా ఇష్టం. ఇప్పుడు ఆల్మోస్ట్ తమ్నెల్లో పెట్టిన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మొత్తం 4 రెసిపీస్ షేర్ చేసుకున్నాం మనం. ఈ చికెన్ ఫ్రైని ఏ కాంబినేషన్తో పేర్ చేయాలనుకుంటున్నారా? ఏది లేదు, వేడి వేడిగా రసం పెట్టుకొని చికెన్ ఫ్రైని కాంబినేషన్గా నంజుకొని తింటే చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, it's heaven అనమాట. ఆ రసం కూడా హెవీగా పులుపుగా కాకుండా జీరా, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి వేసి కొంచెం లైట్గా పులుపు ఉండేలా పెట్టుకొని తింటే వేడివేడిగా చాలా బాగుంటుంది. అది కాంబినేషన్ అనమాట. ఇప్పుడు సర్వ్ చేసుకొని లెమన్ని స్క్వీజ్ చేసుకొని తింటే స్నాక్గా పనికొస్తుంది.
Mhm.
దీనికి ఇన్ని ఫొటో షూట్సా? నేను కూడా ఇప్పటివరకు ఇన్ని ఫొటోస్ తీసుకోలేదు.
Oh no!
మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. Thank you for watching.